శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తం ఉపాస్మహే. జయ గజానన మహారాజ్ కీ జై. యస్య వో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివానంద లహరి ఇరవై తొమ్మిది శ్లోకాలు చెప్పుకున్నాం. ఈరోజు ముప్పైవ శ్లోకం. తన యొక్క పూర్వజన్మ కర్మఫలాలన్నీ అనుభవిస్తూనే సద్గురువుని ఆశ్రయించి ఒకంత జ్ఞానాన్ని పొంది తనను తాను ఉద్ధరించుకునేటువంటి ఒక మార్గం. ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క మాదిరిగా ఆత్మోద్ధరణ గురించి వివరించారు భగవత్పాదుల వారు. అందులో ముప్పైవ శ్లోకం చెప్పుకుంటున్నాము. వస్త్రోద్భూత విధౌ సహస్రకరత పుష్పార్చనే విష్ణుత గంధే గంధవాత్మత అన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత పాత్రే కాంచనగర్భతాస్తిమై చేత్ బాలేందు చూడామనే శుశ్రూషాం కరవాణితే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. వస్త్రోద్భూత విధౌ సహస్రకరత పుష్పార్చనే విష్ణుత. పరమాత్మ, ఈ షోడశ షోడశ ఉపచారాలు చేసేటువంటి పూజా విధానంలో వస్త్రయుగ్మం సమర్పయామి అని చెప్తున్నాం కదా, అలా నీకు వస్త్రాన్ని సమర్పించాలంటే ముల్లోకాల్లో వ్యాపించి ఉన్నటువంటి నీకు వస్త్రాన్ని వస్త్రాన్ని ఇవ్వగలిగే శక్తి నాకెక్కడుంది? సూర్యుడికే ఉంది. నేను నా సత్కర్మల వల్ల ఒక్కొక్క జన్మలో ఉద్ధరింపబడి ఆ సూర్యస్థానంలో సూర్యమండలాధిపతిగా ఉన్నప్పుడే నేను ఆ పూజ చేయగలుగుతాను నిన్ను. ఇప్పటికి మాత్రం ఒక నమస్కారంతో సరి అని చెప్తున్నాడు.
ముల్లోకాల్లో వ్యాపించినటువంటి సహస్ర సహస్రకర అంటే సూర్యుడి కిరణాలు అన్ని లోకాల్లో ప్రసరిస్తాయి కాబట్టి సూర్యుడిని అయితే తప్ప నీకు ఆ వస్త్రాన్ని నేను కప్పలేను అనేటువంటిది ఒక భావం అక్కడ. వస్త్రోద్భూత విధౌ సహస్రకరత, సూర్యుడు వెయ్యి చేతులు కలిగి ఉంటాడు, అన్ని వైపులకి తన కిరణాల్ని ప్రసరింపజేసి అందరికీ కూడా మేల్కొల్పి జ్ఞానాన్నిచ్చి అన్నాన్నిచ్చి పోషించే సూర్యుడే కాబట్టి ముందుగా సూర్యుడి గురించి చెప్పబడుతోంది అది. పుష్పార్చనే విష్ణుత, ఇక పుష్పార్చన చేయాలంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అయిన తర్వాతనే చేయగలుగుతాం. ఎందుకంటే అంత భక్తుడు శివుడికి శ్రీ మహావిష్ణువు భక్తుడు, నిత్యము కూడా సహస్ర కమలాలతో శివార్చన చేస్తూనే ఉంటాడు. కాబట్టి ఆ విష్ణు స్థానం నాకు ఎప్పుడు లభిస్తుందో అప్పుడు చేయగలుగుతాను ఈ పుష్పార్చన అనేటువంటిది. గంధే గంధవహాత్మత, ఇక గంధం సమర్పయ అని చెప్తున్నామే, గంధం పెట్టాలంటే నీకు నేను గంధం పెట్టేంత స్థాయి ఎక్కడుంది నాకు? వాయుదేవుడిగా నాకు ఒక ప్రమోషన్ వచ్చినప్పుడు, వాయుదేవుడిగా అన్నప్పుడు అప్పుడు గంధాన్ని తీసుకురాగలుగుతాను. విశ్వమంతా గంధ పరిమళాల్ని వ్యాపింపజేసే శక్తి వాయుదేవుడికి ఉంటుంది కాబట్టి నాకు ఆ స్థానం లభించినప్పుడు చేయగలుగుతాను స్వామి. అన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత, ఇక నైవేద్యం కోసం ఏదైతే వంట చేస్తున్నానో అది సాక్షాత్తు అగ్నికి అధిపతి అనేటువంటి ఇంద్రుడి వల్లే అవుతుంది. కాబట్టి నా సత్కర్మల చేత నాకు ఇంద్ర పదవి లభించినప్పుడు నేను నీకు నైవేద్యాన్ని పెట్టగలుగుతాను. పాత్రే కాంచన గర్భత అస్తిమై చేత్, ఇక మంచి పాత్రతో పెట్టాలనుకుంటే కాంచన గర్భుడు బ్రహ్మదేవుడు, ఆ బ్రహ్మస్థానానికి వచ్చినప్పుడు మాత్రమే నాకు సాధ్యమవుతుంది పరమాత్మ. బాలేందు చూడామనే, పంచమీ నాటి చంద్రుడిని ధరించినటువంటి చూడమని ధరించినటువంటి ఓ అలంకార ప్రియుడా, ఈ స్థానాలన్నీ నాకు లభించినప్పుడు నీకు సేవ చేయగలుగుతాను. ఈ షోడశ ఉపచారాల సేవ శుశ్రూషాం కరవాణితే సేవ చేయగలుగుతాను పరమాత్మ. పశుపతే స్వామిన్ త్రిలోకి గురో, ముల్లోకాలకి గురువు అయినటువంటి వాడు దక్షిణామూర్తి సర్వేశ్వరుడు జ్ఞానాన్ని ఇస్తాడు, ఉద్ధరిస్తాడు. వస్త్రోద్భూత విధౌ సహస్రకరత పుష్పార్చనే విష్ణుత. దీంట్లో ఒక ఆర్డర్ ఉంది ఒకటి మనం తెలుసుకోవటానికి. ముందు దుష్కర్మల్లోంచి బయటపడాలి. దేన్ని దుష్కర్మ అంటారు? సావాస దోషాల వల్ల అందరూ చేస్తున్నది మనము చేస్తున్నాం. జీవనాధారం కొరకు ఏదో ఒక ఉద్యోగం చేస్తాం. ఉద్యోగంలో వ్యాపారంలో అబద్ధాలు, అసత్యాలు, మోసాలు, తన స్వార్థం కోసం బతికేటువంటి వాడు ఎప్పటికీ ఉద్ధరింపబడడు. ఈ దుష్కర్మల్లోంచి బయటపడాలి. సమస్త జీవరాశులు యందు వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ సాక్షిగా ఉన్నాడు. నువ్వు ఏం చేసినా వాడికి తెలుస్తుంది, సాక్షిగా ఉన్నాడు వాడు. దుష్కర్మల్లోంచి బయటపడంగానే అప్పుడు సత్కర్మలు మొదలవుతాయి, సంస్కారాలు ఏర్పడతాయి.
నేను నా కోసం కాదు, నేను సమాజం కోసము. పరమాత్మ నాకు ఈ దేహాన్ని ఇచ్చింది సమాజానికి సేవ చేయటం కోసం. సమాజమే పరమాత్మ వ్యక్త రూపం, పరమాత్మ యొక్క వ్యక్త రూపం సమాజము, అవ్యక్త రూపము ఈశ్వరుడు నిరాకార పరబ్రహ్మం. ఎక్కడ చేసినా అంతే, సమాజాన్ని సేవ చేసినా భగవంతుడు చేసినట్టే. ఆ ఉద్ధరించేటువంటి ఆత్మోద్ధరణ, సమస్త జీవరాశుల యందు వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మ మనకి అవకాశాన్ని ఇచ్చాడు మానవ దేహాన్ని. దీన్ని ఎలా ఉపయోగించాలి? దుష్కర్మల్లోంచి ముందు బయటపడటము, సత్కర్మలు అలవాటు చేసుకోవటము, పుణ్యకార్యాలు చేయటం, పుణ్యఫలాన్ని ఆశించకుండా నేను నీకు మంచి చేశాను కదా నాకేం చేయమనేటువంటి ఆలోచన ఉండకూడదు, చేస్తూ పోను మంచి. ఇలా ఒక్కొక్క జన్మలో కొంచెం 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 ఉద్ధరింపబడి అప్పుడు నీకు ఉన్నతమైనటువంటి పదవులు. దేవతలు కూడా వాళ్ళది కూడా పదవులే. వాళ్ళ కాలం వాళ్ళు చేసిన పుణ్యకర్మలు నశించగానే వాళ్ళు మానవులుగా పుడతారు. వాళ్ళు కూడా నూరు యజ్ఞాలు చేశాడు నహుషుడు. నూరు యజ్ఞాలు చక్కగా శాస్త్రోక్తంగా విధి విధానాలతో ఎవరైతే చేస్తున్నారో వాడికి ఇంద్ర పదవి లభిస్తుంది. కాబట్టి ఇక్కడ చేసే కర్మలకి ఫలితాలు పైన లభిస్తున్నాయి. బ్రహ్మదేవుడు కూడా అంతే. ఈ సప్తర్షి మండలము, ఈ బ్రహ్మదేవుడు, ఈ వసువులు వీళ్ళంతా కూడా పూర్వకర్మలు పుణ్యాలు చేసుకుని ఆ స్థానాల్లో ఉన్నారు. ఆ పుణ్యఫలాలన్నీ అనుభవించిన తర్వాత మళ్ళీ ఇక్కడ కర్మ చేయడానికి వీళ్ళు రావాల్సిందే, ఎవరైనా అంతే. అది ఇది కర్మభూమి అని అందుకే చెప్తారు. ఇక్కడ నువ్వు చేసిన కర్మకి ఫలితాలు పైన. దుష్కర్మల్లోంచి బయటపడి సత్కర్మలు అలవాటు చేసుకుంటూ మెల్లిగా ఒక్కొక్క స్థానం. ధ్రువుడు కాశీలో పన్నెండు సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపః ఫలితం స్థిరమైనటువంటి నక్షత్ర స్థానంలో ఉన్నాడు, వెలుగులు ప్రసాదించి. నార్త్ స్టార్ అంటారు నావిగేషన్కి మెయిన్ అది. ఆ ధ్రువ నక్షత్రం కదలకుండా స్థిరంగా ఉంటుంది కాబట్టి దాన్ని ఆధారంగా చేసుకుని క్యాలిక్యులేషన్ అవుతుంది. ఇలా అనేక మంది ఇక్కడ చేసిన కర్మల వల్ల బ్రహ్మదేవుడు కాశీలో పది అశ్వమేధయాగాలు చేశాడు. దశాశ్వమేధ ఘాట్ అని ఇప్పటికీ పేరు అక్కడ. ఆ రోడ్డే దశాశ్వమేధ ఘాట్ రోడ్ అది. పది అశ్వమేధయాగాలు చేశాడు ఆ బ్రహ్మ పదవి కాపాడుకోవటం కోసం. విష్ణుమూర్తి కూడా అంతే. ఇవన్నీ పదవులు, నువ్వు ఇక్కడ చేసిన కర్మలకి ఫలితాలు అవన్నీ కూడా. కాబట్టి వస్త్రోద్భూత విధౌ సహస్రకర్త పుష్పార్చనే విష్ణుత. సూర్యమండలం విశ్వానికి అంతటికీ ఆధారం సూర్యుడు. సమస్త జీవరాశులకి సూర్యుడి వల్లే జీవనాధారం ఏర్పడుతుంది, అన్నం ఏర్పడుతుంది, శరీరాలు ఏర్పడుతున్నాయి, ఆ శరీరాన్ని పోషిస్తున్నది వాడే, శరీరాన్ని పడగొట్టేది వాడే, ఉత్తమ కర్మలు ఇచ్చేది వాడే, అన్ని వాడే సూర్యుడే. ఆస్థానం కూడా పదవియే.
నువ్వు చేసే కర్మలకి ఏదో ఒకనాటికి ఆ సూర్య పదవి కూడా వస్తుంది. కాబట్టి పరమాత్మ నేను సూర్యుడిగా మారినప్పుడు నీకు సేవ చేయగలుగుతాను, వస్త్రాన్ని సమర్పించగలుగుతాను. పుష్పార్చనే విష్ణుత, సర్వవ్యాపకుడైనటువంటి విష్ణువు విశ్వమంతా వ్యాప్తి చెంది ఉన్నాడు కాబట్టి వాడిని విష్ణు అంటారు. పరమాత్మనే విశ్వంలో వ్యాపించి ఉన్నాడు కాబట్టి విష్ణు. ఆ వ్యాపకతత్వం ఎప్పుడైతే నాకు వస్తుందో అప్పుడు నీకు ఈ పుష్పార్చన చేయగలుగుతాను స్వామి. గంధే గంధవాత్మత, ఇక గంధం సమర్పణ, గంధం పెడుతున్నాం కదా, వాయుదేవుడు గంధాన్ని మోసుకొస్తుంటాడు పుష్పాల మీద నుంచి. వాయుదేవుడికి ఆ పేరు గంధవాహుడు అని. భూమి గంధాన్ని ప్రసరించేస్తుంటే దాన్ని తీసుకెళ్తూ ఉంటాడు వీడు. కాబట్టి అటువంటి నాకు కూడా వ్యాపక శక్తి ఉంటే అప్పుడు నీకు గంధాన్ని పెట్టగలుగుతాను స్వామి. అన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత, యజ్ఞాలందు చెరువు అని చేస్తారు, హోమం చేస్తారు అన్నం. నీకు చేయదలుచుకుంటే నేను అగ్నిదేవుడిగా మారినప్పుడు కదా, అగ్నిదేవుడికి అధిపతి ఇంద్రుడు, నేను ఇంద్రుడిగా మారినప్పుడు నీకు చక్కగా అన్నపచనే నైవేద్యాన్ని సరిగ్గా అన్నాన్ని పెట్టగలుగుతాను. పాత్రే కాంచన గర్భత ఆస్తి, ఇక పాత్ర కాంచన గర్భుడు ఇటువంటి బ్రహ్మదేవుడు, నేను బ్రహ్మ పదవికి వచ్చినప్పుడు అప్పుడు నీకు చక్కగా నైవేద్యాన్ని సమర్పించగలుగుతాను అనేటువంటి తన స్థితిని చెప్తూ ఈశ్వరారాధన శివారాధన చేస్తున్నాడు. ఉత్తమ కర్మలు. బుద్ధిజీవి మనిషి, జంతువుకి మనిషికి ఉన్న తేడా ఏంటంటే బుద్ధి. అన్ని ఆ ఆ జంతువులు కూడా కర్మలు చేస్తూనే ఉంటాయి, మనము చేస్తూ ఉంటాం. కానీ మనం బుద్ధితో మననాత్మకంగా చేస్తాము, దానికి ఆ మనన స్థితి ఉండదు. జంతువుకి కర్మ చేసేస్తుంది, మనిషి అట్లా కాదు, మననం చేసుకుని ఆ కర్మలో ఉండే మంచి చెడులు తెలుసు తెలుసుకుని దాన్ని చక్కగా చేస్తాడు. ఆ స్థితి మన మనిషికి ఉంటుంది, బుద్ధి కలిగి ఉంటాడు విశేషమైనటువంటి. అదే బుద్ధి జంతువులకే ఉన్నది, కానీ ఆత్మోద్ధరణ అనేటువంటిది వాటికి ఉండదు, మనిషికి మాత్రమే ఉంటుంది. ఆత్మోద్ధరణ చేసుకునే ప్రయత్నం ఏమీ చేయకపోతే జంతువుకి నీకు తేడా ఉండదు కదా. తనను తాను ఉద్ధరించుకోవడం కోసమే మానవ జన్మ. తను ఎక్కడ ఉన్నాడు, పరమాత్మ ఎక్కడ ఉన్నాడు అని ఆలోచించే స్థితి. అందుకనే మానవులకి వెన్నెముక నిటారుగా ఉంటుంది, మిగతా జంతువుల కంటే కూడా అడ్డంగా ఉంటుంది. అడ్డంగా ఉంటుంది కాబట్టి భూమి మీద ఉండే అన్నమే కనపడుతుంది దానికి. మనకి అట్లా కాదు, ఊర్ధ్వలోకాల్లో ఏమున్నదో కూడా తెలుసుకునేటువంటి ఆలోచనలు మనకు వస్తాయి. ఆలోచన ప్రకారం మనం కర్మ చేసి మనల్ని మనం ఉద్ధరించుకునే స్థితి మానవ జన్మకున్నది. కాబట్టి అటువంటి ఉత్తమమైనటువంటి జన్మ వచ్చినా కూడా ఏ ప్రయత్నము చేయకుండా ముప్పొద్దులా తిని హాయిగా ఈజీగా సుఖంగా బతికేద్దాం అనుకుంటే అలా బతకడానికి జంతువైనా మనిషి అయినా ఏదైనా ఒకటే, తిని పడుకోవటమేగా, అంతకుమించి ఏముంటుంది? పరమాత్మని చేరుకోవటానికి ఒక అవకాశం మానవ దేహం అనేటువంటిది.
భగవంతుడు నీ యందు దయ కలిగి నీకు మానవ దేహాన్ని ఇచ్చాడు. దేహాలన్నీ పరమాత్మ అనుగ్రహంతోనే లభిస్తున్నాయి. అన్ని దేహాలకి నిద్ర, మైథునము, అన్నము అనేటువంటి సమానం. ఆకలి, నిద్ర, మైథునం అనేటువంటిది అన్ని జీవరాశులకి సమానంగా ఉంటుంది. మనకి ఎలా కోరికలు కలుగుతున్నాయి, జంతువులకి అలాగే ఉంటాయి. కానీ విశేషం ఏంటంటే మనం ప్రయత్నపూర్వకంగా మనల్ని మనం ఉద్ధరించుకునేటువంటి అవకాశం మానవుడికి ఉన్నది, వాటికి లేవు. అటువంటి ఉత్తమమైనటువంటి మానవ జన్మ వచ్చినా కూడా పరమాత్మని తెలుసుకునే ప్రయత్నం అంటూ ఏది చెయ్యకపోతే అవతల జన్మలన్నీ కూడా భ్రష్ట జీవులు అయి ఉంటారు, పతనమైపోతారు. సద్గురువుని ఆశ్రయించి, గురువు ఎప్పుడు లభిస్తాడు? నేను చెప్పుకున్నా మనం. గురువు ఎప్పుడు లభిస్తాడు? నీలో ఉండే దుష్కర్మలు తొలగేంత వరకు గురువు కనపడ్డు నీకు. గురువు వేషంలో ఉన్న వాళ్ళు కనపడతారు. నీలో సత్ సత్కర్మలు ఎప్పుడైతే మొదలైనాయో, నీ దుష్కర్మలన్నీ తొలగిపోయిన తర్వాత సత్కర్మలు మొదలైన తర్వాత అప్పుడు గురు దర్శనం కలుగుతుంది. అప్పటిదాకా కలగదు. దుష్కర్మలకి అలవాటైపోయి గురువు యొక్క విలువ కూడా నీకు తెలియదు. మనలాగా మనిషే కదా, తింటాడుగా, ఆకలేదా, పడుకోడా, డబ్బు తీసుకోడా, ఇలా ఉంటాయి వాళ్ళ మనసులో ఆలోచనలు. నీలో ఉండే దుష్కర్మలన్నీ తొలగిన తర్వాత ప్రశాంతమైన చిత్తాన్ని కలిగి ఉన్నప్పుడు అప్పుడు గురువు కనపడతాడు నీకు, నీ పక్కనే ఉంటాడు, అప్పటిదాకా తెలియదు. ఆ గురు దర్శనం వల్ల ఒకంత జడత్వం ఏదైతే ఉందో అది కూడా తొలగిపోతుంది. స్తబ్దంగా ఉన్నావు నువ్వు, ఏది మంచియో ఏది చెడో, ఏం చేయాలో ఏం చేయకూడదో ఎరుక లేదు, తెలియదు. కాబట్టి గురువు చెప్తే గానీ తెలియదు అది. ఆ గురువు ఎప్పుడు కనపడతాడంటే నీలోని దుష్కర్మలు నశించిన తరువాత ప్రయత్నపూర్వకంగా సావాసాలని ఆపాలి. సమాజం ఇది, ఎవరో ఒకరు పరిచయం అవుతూ ఉంటారు, బాగుంటారు, చక్కగా మాట్లాడతారు, ఏ కర్మలో చేయిస్తారు, నీ చేత కూడా చేయిస్తారు, పడిపోతావు. కత్తి మీద సామిది. ఎవరితో సావాసం చేయాలి, ఎవరితో చేయకూడదు, ఇవన్నీ తెలుసుకుని ఆ దుష్కర్మల నుంచి బయటపడాలి. బయటపడి రోజు దేవాలయానికి వెళ్ళాలి, నిత్యము దేవతార్చన చెయ్యాలి, శుచిగా ఉండాలి. వేళ కాని వేళల్లో ఏం తినకూడదు, వేళ కాని వేళల్లో పడుకోకూడదు, సంధ్య వేళల్లో పడుకోకూడదు, సంధ్య వేళల్లో ఏం తినకూడదు, అర్ధరాత్రి పూట ఏం తినకూడదు. ఇవన్నీ నీకు బేసిక్ స్టెప్స్. ఇవన్నీ అప్పుడే శరీరం శుద్ధి అవుతుంది, లేకపోతే కాదు. శరీరంలో ఈ మాలిన్యాలన్నీ కూడా చేరి నిన్ను రాంగ్ డైరెక్షన్లో నడుపుతాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది తినటం, ఎవరిది పడితే వాళ్ళు తినేయటం ఎప్పుడైతే నీకున్నా ఇవి లోపల నీకు బుద్ధి ఆలోచనలు కూడా వక్రంగానే ఇస్తుంది. అది నువ్వు ఒక కర్మ చేయటానికి కారణం ఏమిటి? నీ మైండ్ నీకు ఏం సజెషన్ ఇస్తున్నది?
నీ మైండ్ ఇచ్చే సజెషన్నే ఫాలో అవుతావు నువ్వు. ఆ మైండ్ బ్రెయిన్ ఏదైతే ఉందో నీకు కరెక్ట్ సజెషన్ ఎట్లా ఇస్తుంది? నువ్వు తినే అన్నసారంలోంచి కదా. ఏం తింటున్నావు నువ్వు? బాగా స్పైసీ ఫుడ్ తిన్నావా? కోపము, ఆవేశం, తొందరపాటు గుణాలు ఉంటాయి. సడన్ గా నీకు కోపం వచ్చేస్తుంది. నిర్ణయాలు కూడా వేగంగా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటావు. అందువల్ల నువ్వు ఫెయిల్యూరు, లేకపోతే ఇంకో సమస్య ఉంటుంది. నీలోనే ఉన్నది నీకు వచ్చే సలహాలు, సందేహాలు అవన్నీ ఇవ్వటానికి నీలోనే ఉన్నది బ్రెయిన్ అనేటువంటి మెదడు. దాన్నే బిందువు అంటారు. దాన్ని ఆశ్రయించుకుని పైన సదాశివుడు ఉంటాడు, సాక్షి, కర్మసాక్షి. నీకు తప్పుడు సలహాలు ఇస్తోంది నీ బ్రెయిన్. కారణం నువ్వు తినే అన్నం, చెడు అన్నాన్ని తింటున్నావు, దుష్కర్మలు చేస్తున్నావు నువ్వు. ఆ అన్నం తినడానికి కారణం అదే. అటువంటి ఆలోచన రావడానికి కారణం దుష్టాన్నం, పరాన్నం. వేళగాని వేళ తింటాం. సంధ్య వేళల్లో, ప్రాతః సంధ్య, సాయం సంధ్య, ఉభయ సంధ్యల్లో ఏం తినకూడదు. ఈశ్వరారోహణ చేయాలి లేదా శ్రవణం చేయాలి, చక్కగా వినాలి పరమాత్మ గురించి. ఈ వేళల్లో తింటే, నిద్రపోతే మాత్రము తప్పనిసరిగా నీ బ్రెయిన్ రాంగ్ సజెషన్స్ ఇస్తుంది నీకు. తప్పుడు ఆలోచనలు వస్తాయి నీకు. ఆలోచన ప్రకారం కర్మ చేస్తాడు ఎవరైనా సరే. నేను ఒక పని చేస్తున్నట్టు నాకు ఆలోచన వచ్చింది కాబట్టి చేస్తున్నాను, ఆలోచన చేయను కదా. నీ ఆలోచనలు నీలోనే ఉంది, పరమాత్మ సాక్షిగా ఉన్నాడు. నువ్వు తినే ఆహారాన్ని బట్టి నీకు సలహాలు అందుతుంటాయి లోపల. అందుకనే సాత్విక ఆహారం అన్నాడు. సత్వగుణం కలిగినటువంటి ఆహారాలు తీసుకోవడం వల్ల ఆవేశాలు అణిగి చక్కటి ఆలోచనలు వస్తాయి, మెరుగైన ఆలోచనలు. ఆలోచన ప్రకారమే కర్మ ఉంటుంది కాబట్టి సత్కర్మలు చేస్తూ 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 ఈ సమాజం నన్ను పొగడాలి అనేటువంటి ఆలోచన మూర్ఖత్వంలోంచి బయటపడాలి. నేను మంచి చేశాను కదా, నన్ను గుర్తించట్లేదు కూడా ఆవేశం ఉంటుంది అక్కడ. అది కూడా అవసరం లేదు. వాడు సాక్షి చూస్తున్నాడు, వాడు నువ్వు చేస్తూ పో. ఏదో ఒక జన్మలో జ్ఞానోదయం లోపలే ఉన్నాడు ఈశ్వరుడు. సమస్త విశ్వాన్ని సృజించినటువంటి ఆ క్రియేటర్ ఎవరైతే ఉన్నారో పరమాత్మ, వాడు నీలోనే ఉన్నాడు. నీ కర్మలకు అనుగుణంగా నీకు సలహాలు ఇస్తూ ఉంటాడు. ఏదో ఒక జన్మలో నిన్ను నువ్వు ఉద్ధరించుకోవటానికి తగినంత మార్గాన్ని చూపిస్తాడు. సద్గురువు రూపంలో వస్తాడు వాడు. స్వామి త్రిలోకి గురు, ముల్లోకాలకి గురువు వాడు. జడము చైతన్యము అని రెండు రకాలుగా ఉంటుంది విశ్వమంతా కూడా. అన్ని జీవరాశుల్లో అన్ని పదార్థాల్లో ఈ జడ చైతన్యాలు మిళితమై ఉన్నాయి. ఆ జడత్వంలోంచి బయటికి రావాలి. స్తబ్దత, చేతనత్వం శివుడు, జడం ప్రకృతి. ప్రకృతికి వశమై ఉన్నావు నువ్వు. ప్రకృతిలో లభించేటువంటి పదార్థాల మీద ఆకర్షితులై ఉన్నావు. జడత్వం అది. జడాన్ని కోరుకుంటున్నావు, చైతన్యాన్ని కోరుకోవటంలే. ఎప్పుడైతే ఈ జడత్వం నీలో తొలగిపోతుందో అప్పుడు చైతన్య స్వరూపుడు ఈశ్వరుడు అప్పుడు గమనిస్తాడు, నువ్వు కూడా గమనిస్తావు వాడిని.
అస్తబ్ధత్వంలోంచి బయటపడటం, శివారాధన చేయటం. శివుడు మాత్రమే, శివ ఏవ కేవల, వాడు మాత్రమే విశ్వాన్ని సృజించి పెంచి పోషించి లయింపజేసుకునేటువంటి వాడు. అన్ని కర్మలు వాడే చేస్తున్నాడు. సృష్టి చేస్తున్నప్పుడు వాడి పేరు బ్రహ్మ, చేసిన సృష్టిని పోషించి రక్షించి స్థితిలో విష్ణుమూర్తి, తర్వాత అందులోకి లయం చేసుకునేటప్పుడు రుద్రుడు, అనుగ్రహించేటప్పుడు మహేశ్వరుడు, ఆనందాన్ని ఇచ్చేవాడు సదాశివుడు. పంచకృత్యాలు వాడే చేస్తున్నాడు. వాడి పేర్లు అవి. ఏ కర్మ చేస్తున్నాడో, ఒక మనిషి గుళ్ళో పూజ చేస్తున్నాడు, పూజారి అంటున్నాం. ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నాడు, ఎంప్లాయీ అంటున్నాం. ఎక్కడో కూలి పని చేస్తున్నాడు, కూలీడు అంటున్నాం. అదే మనిషికి ఎన్ని పేర్లు లేవు? అదే మాదిరిగానే ఏ పని చేస్తున్నావో ఆ పని ఆ పనికి తగ్గ పేరు వచ్చేస్తుంది. సృష్టి చేస్తున్నాడు కాబట్టి వాడి పేరే బ్రహ్మ. బ్రహ్మ విష్ణు మహేశ్వరులంతా ఒకటే అవ్యక్త పరబ్రహ్మం, విశ్వవ్యాపకమైన వ్యాపకమైనటువంటి శ్రీ మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, రుద్రుడు అంతా ఒకటే. పేర్లు ఏ కర్మ చేస్తున్నా ఆ కర్మ చేసినప్పుడు ఆ పేరు లభించింది అంతే తప్ప శివుడు ఒక్కడే. మళ్ళీ ఇందులోంచి బయటకు పడేసేవాడు గురువు గురువు ఆ గురువు ఎవరు? దక్షిణామూర్తి రూపంలో. ఎవడు దుష్కర్మల్లోంచి బయటపడి చిత్తాన్ని ప్రశాంతంగా ఉంచుకోగలిగాడో వాడిని గుర్తిస్తాడు పరమాత్మ. వాడిని గుర్తించి వాడికి ఒక ఇంత జ్ఞాన మార్గాన్ని చూపిస్తాడు గురుస్వరూపంలో. ఏ దేహంలో వస్తాడో, ఏ దేహంతో వస్తాడో ఎవరికీ తెలియదు. నువ్వు ముందు లోపల ఖాళీ చేసావా, నిండిపోయింది, చెత్త బుట్టలాగా తయారు చేసుకున్నావు లోపల ఆలోచనలు. నీ దుష్కర్మల చేత ఏమేమో ఆలోచిస్తున్నావు, రకరకాల ఆలోచనలు, విశ్వాన్ని గురించి, రాజకీయ నాయకుల్ని, సినిమాల గురించి, సమాజాన్ని గురించి, వాడి గురించి, వీడి గురించి నిండిపోయింది చెత్త ఆలోచనలతో. పరమాత్మకి లోపల స్థానం ఏం లేదు కదా ఇక్కడ నీకు. ఇవి ఖాళీ చేస్తే వస్తాడు వాడు. మనస్సుని పరిశుభ్రంగా ఉంచుకోవటం, దేహాన్ని శుచిగా ఉంచుకోవటం, ఆత్మోద్ధరణకి ప్రయత్నం చేయటం అనేటువంటి చెప్పబడుతుంది ఈ శ్లోకంలో. నిన్ను నువ్వు ఉద్ధరించుకునేటువంటి మార్గాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మాలిన్యాలన్నీ వదిలేసిన తర్వాతనే నీకు అసలు స్వరూపం కనబడుతుంది. ఎంత బంగారమైనా కూడా మకిలి పెట్టి మకిలి పెట్టి తుప్పు పెట్టి పైనంతా కూడా ఏదో కప్పబెట్టి దుమ్ము పట్టి కనపడుతుంది. అది చక్కగా తోమితే బయటకు వస్తుంది అంతా కూడా తీస్తే. నీలోనే ఉన్నాడు పరమాత్మ, నువ్వు కూడా పరమాత్మ అంతటి వాడివే, నీకు అంత శక్తి ఉన్నది. కానీ ఈ మాయలో పడిపోయావు, స్తబ్దత్వం జడత్వానికి ఆకర్షితులైపోతున్నావు. ఆకర్షణ నుంచి బయటపడి నిగ్రహించుకుని కొన్ని నియమాలు నీకు నువ్వుగా విధించుకుని కొంతకాలం దేహాన్ని ఆ నియమాలకు అనుగుణంగా ప్రవర్తింపజేస్తే అప్పుడు దేహ దైహిక కర్మలన్నీ కూడా నశించిపోతాయి. పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రత, ఎలిజిబిలిటీ వస్తుంది నీకు.
నిత్యము ఒకే విధానాన్ని అనుసరించు, సత్కర్మలు చేస్తూ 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 ఉంటే కొంతకాలానికి ఈ జన్మ కాకపోతే అవతల జన్మ, అవతల జన్మ, ఇలా ఎన్నో జన్మలు దాటాక ఇంద్ర పదవి, ఆ తర్వాత చంద్ర పదవి, సూర్య పదవి, ఇవన్నీ పదవులే ఆర్డర్లో క్యూలో ఉంటాయి. కానిస్టేబుల్ దగ్గర నుంచి పైకి వస్తే తర్వాత circle S I, circle inspector, D G P, ఇట్లా ప్రమోషన్ల మీద రావటం అదే మాదిరిగా ఉంది. ఇది కూడా నువ్వు చేసే సత్కర్మలకి ఫలితాలు, దుష్కర్మలు చేస్తూ పోతుంటే శిక్షలు పడుతూ ఉంటాయి. ఈశ్వరారాధన సంధ్య వేళ చక్కగా కూర్చొని మనస్సుని నిగ్రహించి చేయమని చెప్తూ, పరమాత్మ విశ్వమంతా నువ్వే, నిన్ను పూజించే స్థాయి నాకు ఎక్కడుంది, వీళ్ళు చేయగలుగుతారు ఈ స్థాయి అన్నట్టు చెప్తున్నాడు ఈ శ్లోకంలో. వస్త్రోద్భూత విధౌ సహస్రకర్త పుష్పార్చనే విష్ణుత గంధే గంధవాత్మత అన్నపచనే పర్కిర్ముఖాక్షత పాత్రే కాంచన గర్భతాస్తిమై చేత్ బాలేందు చూడామనే శుశ్రూషాం కరవాణి తే పశుపతే స్వామిన త్రిలోకీ గురు. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.